అనబోయేసరికి ఇక నువ్వు నన్ను అనుమానిస్తున్నావు, నువ్వు ఇలా చేస్తే నేను ఏమైపోవాలి? అది కాదే, మీ తాతకు ఆ రిపోర్ట్స్ వచ్చి నువ్వు ఈ ఇంటి వారసురాలు కాదని తెలిస్తే నన్ను బయటకు గెంటేస్తాడు. ఇక జ్యోత్స్న అయితే ఏంటి ఈ వయసులో నిన్ను బయటకు గెంటేసినా నీకు నీ కొడుకు ఉన్నాడు, కానీ నన్ను బయటకు గెంటేస్తే నేను సర్వస్వం మొత్తం కోల్పోవాలి, నేను అలా ఉండలేను అని అనుకుంటుంది. మరోవైపు కార్తీక్ దీపకు డబ్బులు ఇచ్చి ఇవి అమ్మకి ఇచ్చే రెంట్ కట్టడానికి అని అంటే, ఏంటి బావా ఈ డబ్బులు ఎక్కడియి, తాతయ్య ఇచ్చాడా లేక మా నాన్న ఇచ్చాడా అంటే, అవన్నీ నీకెందుకు రెంట్ కట్టడానికి ఇచ్చే అని అంటే, ఏంటి బావా అప్పు చేసావా అని అడుగుతుంది. అప్పు ఏమీ చెయ్యలేదు, అయినా మిమ్మల్ని చూసుకోవాల్సిన బాధ్యత నాది కదా, మీరు ఏ ఇబ్బంది పడకూడదు అని అంటాడు. సర్లే బావా ఇంటి కోసం రెంట్ ఇచ్చావు, కానీ ఇప్పుడు మా అమ్మ కోసం ఏం చెయ్యాలి? ఆ జ్యోత్స్న రిపోర్ట్స్ వచ్చిన తర్వాత తను అమ్మను ఏం చేస్తుందో ఏంటో నాకు చాలా కంగారుగా ఉంది, మనం ఇప్పుడే ఈ విషయం అమ్మతో చెప్దాము అని అంటుంటే, లేదు ఇప్పుడు చెప్పకూడదు, ఆ జ్యోత్స్న మీద మీ అమ్మకు ఎంత ప్రేమ ఉందో మాటల్లో విన్నావు కదా, ఇప్పుడు చెప్తే అత్త మరింత కుంగిపోతుంది, ముందు అయితే తాతయ్యకి చెప్దాం, తర్వాత నాన్నకు చెప్దాము, తర్వాత అమ్మతో మాట్లాడదాము అని అంటే, నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ ఇదంతా నిజమని నమ్మడానికి మన దగ్గర ఎలాంటి ఆధారం లేదు కదా అని అంటే, దాసుబాబాయి చెప్తాడు కదా అని అంటే, దాసుమావయ్య కనిపించడం లేదు, తన తన ఫోన్ కూడా పనిచేయటం లేదని కార్తీక్ దీపతో అంటాడు. ఇక మరి ఇప్పుడు ఎలా బావా, ఆ శాంపిల్స్ ఏమైనా జ్యోత్స్న మారుస్తుందేమో అని అంటే, మార్చే అవకాశమే లేదు, అలాగని ఇక శాంపిల్స్ మ్యాచ్ కావని అనబోయేసరికి కాంచన వస్తుంది. ఏంట్రా జ్యోత్స్న మా సుమిత్ర వదిన దశరథ అన్నయ్యల సొంత కూతురే కదా, శాంపిల్స్ ఎందుకు మ్యాచ్ కావు? అయినా ఆ డాక్టర్ గారు చెప్పారు కదా కన్న కూతురు అయితేనే శాంపిల్స్ మ్యాచ్ అవుతాయి అని, మీ మాటలను బట్టి చూస్తే ఏంటి జ్యోత్స్న మా అన్నయ్య కూతురు కాదా అని అడుగుతుంది. ఇక కార్తీక్ అయితే అదేమీ కాదమ్మా, ఇక జ్యోత్స్న హాస్పిటల్కి వచ్చినప్పుడు చాలా టెన్షన్ పడింది, తనకు హాస్పిటల్ అంటే భయం రా, అందుకనే కంగారు పడి ఉండొచ్చు అని కాంచన అంటుంది. పారు కూడా చాలా కంగారు పడింది అని అంటే, అదా పారు విషయం మనకు తెలిసిందే కదా, అయినా జ్యోత్స్న మా దశరథ అన్నయ్య సొంత కూతురు కాదా అని అంటే, అదేమీ కాదు, వాళ్ళ హాస్పిటల్లో చాలా విచిత్రంగా ప్రవర్తించారని నేను అలా అన్నాను అంతే అని కార్తీక్ అయితే మాట మార్చేస్తాడు. ఇక కాంచన, ఓ నువ్వు అలా అనుకుంటున్నావా, నేను ఇంకా జ్యోత్స్న ఆ ఇంటి వారసురాలు కాదేమో అని అనుకున్నాను అని అంటుంది. మరోవైపు సుమిత్ర చాలా నీరసంగా హాల్లో కూర్చుని ఉంటుంది. దశరథ్, ఏంటి సుమిత్ర మందులు ఎందుకు వేసుకోలేదు అని అంటే, ఏమీ తినలేదండి అని చెబుతుంది. ఇక శివనారాయణ ఆ మాట విని చాలా కోపంగా జ్యోత్స్న జ్యోత్స్న అని పిలుస్తాడు. ఇక జ్యోత్స్న చాలా కంగారుగా బయటకు వస్తుంది. జ్యోత్స్న వెనకాలే పారిజాతం కూడా వస్తుంది. ఏంటండి ఏమైంది అని పారిజాతం అడిగితే, నేను నిన్ను పిలిచానా, నువ్వెందుకు వచ్చావు అని అంటే, అది కాదండి మీరు జ్యోత్స్న అని అన్నారు కదా అంటే, నేను పిలిచింది జ్యోత్స్నని, తను వచ్చింది కదా తనతోనే తేల్చుకుంటాను అని అంటాడు. ఇక ఏంటి నువ్వు అసలు నా మనవరాలువైనా, అసలు నువ్వు సుమిత్ర కూతురివేనా అని అడిగేసరికి జ్యోత్స్న ఏంటి నిజం తెలిసిపోయిందా, రిపోర్ట్స్ వచ్చాయా, అందుకనే నా గురించి నిజం తెలిసిపోయిందా, లేక రిపోర్ట్స్ చూసి బావ వీళ్ళకి ఏదైనా చెప్పాడా అని అనుకుంటుంది. ఇక పారిజాతం అయితే ఏంటండి మీరు ఆ కార్తీక్ గాడు ఏదన్నా చెప్పాడా అని అంటే, దాని గురించి కాదు, సుమిత్ర ఆరోగ్యం అసలు బాగోలేదు, కన్న కూతురే కదా జ్యోత్స్న, తల్లిని అలా వదిలేసి తను మాత్రం ఎలా ఉండగలుగుతుంది, సుమిత్ర టిఫిన్ చేయలేదు, ట్యాబ్లెట్లు వేసుకోలేదు, దగ్గరుండి చూసుకోక్కర్లేదా అని అంటే, ఓ దీని గురించా, ఇంకా ఎక్కడ నిజం తెలిసిపోయిందా అని జ్యోత్స్న పారిజాతం తమ మనసుల్లో అనుకుంటారు. ఇక అది కాదు తాతయ్య అంటే, నన్ను తాతయ్య అని పిలవకు, ముందు మీ అమ్మ సంగతి చూడు అని అంటాడు. అమ్మా నేనున్నాను కదా నిన్ను చూసుకోవడానికి అంటే, ఇక సుమిత్ర జ్యోత్స్న నువ్వు ఏమీ ఇబ్బంది పడకు, నేను చూసుకోగలను అని అంటుంది. ఇక దశరథ్ సుమిత్ర ఏంటి నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, ఏదైనా తిను అని అంటే, నాకు చాలా వికారంగా ఉందండి, నేను ముందు వెళ్ళి రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను, కొంతసేపు పడుకుంటే నాకు నీరసం తగ్గుతుంది అని చెప్తుంది. ఇక దశరథ్ అయితే సుమిత్రను లోపలికి తీసుకువెళ్తాడు. ఇక జ్యోత్స్న దశరథ్తో డాడీ నేను అమ్మను బాగా చూసుకుంటాను అంటే, వద్దు నేను చూసుకోగలను అని చెప్తాడు. ఇక శివనారాయణ చాలు, నువ్వు ఇప్పటి వరకు చేసింది చాలు, లోపలికి పో అని అంటాడు. ఇక పారిజాతం కూడా జ్యోత్స్న వెనకాలే లోపలికి వెళ్ళిపోతుంది. దశరథ్ శివనారాయణతో నాన్న ఉదయం కార్తీక్ ఫోటో పంపించి సుమిత్రను ఎంతగానో నవ్వించాడు.